కానీ ఇటు చూడు, ఇటు చూడు, మంచిగానే అలిగినావు.
God bless you. Neeta Soumya ఒకసారి కుమారి సౌమ్య పుట్టినరోజు సందర్భంగా ఆ అమ్మాయి భవిష్యత్తులో ఎంబీబీఎస్ డాక్టర్ కావాలని, నీట్లో ర్యాంక్ సాధించాలని కోరుకుంటూ ఈరోజు పుట్టినరోజు అందరి మధ్యన కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అమ్మాయి భవిష్యత్తులో రాణించి పేదవారికి, అట్టడుగు వర్గాల వారికి తన డాక్టర్ వృత్తిలో సేవలు అందించాలని ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో అమ్మాయికి ఆరోగ్యంగా సహకరించాలని భగవంతుని కోరుకుంటూ అందరి దీవెనలతో మునుముందుకెళ్ళాలని కోరుకుంటూ సౌమ్యకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Happy birthday to you, happy birthday to you Soumya. Raju.